స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది.
ఇట్లా
యా, ఇది వేసుకున్నప్పుడు షోల్డర్ మీద నుంచి ఇలా డ్రాప్ అయ్యి బాగుంటుంది లుక్ అనేది. సో మొత్తం షిమరీ గ్లిటరీ మెటీరియల్ అండి, చాలా పెద్ద flare,
మంచిగా ఫుల్ flare తోటి వచ్చింది. ఇక్కడ కోట్ ఇది అటాచ్డ్ అనమాట.
coat attached.
మనం ఇక్కడ ఇలా టై చేసుకోవచ్చు, ఇలా attached వస్తుంది అనమాట.
Okay okay so ఇది మనకి సిల్వర్, గోల్డ్ అండ్ కాపర్ ఈ three షేడ్స్లో ఉందండి.
Copper ten percent discount.
చాలా హెవీ డ్రెస్ అండి, చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ లాగా కూడా వాడేయచ్చు.
వన్ పీస్ లాగా యూస్ చేసి షార్ట్ లెంత్ అనమాట, అంటే బిలో నీ వస్తుంది.
ఓకే, ఇలా ఫ్లేరీగానే ఉంది. ఈ బెల్ట్ మనకి డిటాచబుల్ ఇచ్చారండి, ఇది కూడా ఓవర్లాప్ అయ్యి ఇచ్చింది.
హిప్ బెల్ట్ వస్తుంది, ఇక్కడ అంతా కూడా వర్క్ వస్తుంది అనమాట. ఇండో వెస్ట్రన్ లాగా ఉంటుంది ఇది.
న్యూ ఇయర్ ఈవెంట్స్కి చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. స్లీవ్స్ లాంగ్ స్లీవ్స్ అండి. ఇది కూడా అంతే బాగుంటుంది వేసుకున్నప్పుడు, స్టైలిష్ లుక్ ఉంటుందండి. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మనకి న్యూ ఇయర్ అంటే చాలా స్టైలిష్గా న్యూగా కనిపించాలని కోరుకుంటాం కదా. సో అలాంటి వారికి చాలా beautiful budget friendly western style dresses ని షేర్ చేయబోతున్నానండి. అండ్ ఇండో వెస్ట్రన్ కూడా ఉన్నాయి, completely western short and long frocks varieties అండి. ఈ బ్యూటిఫుల్ dresses మనం Kavya Fashions నుంచి చూడబోతున్నాము. హైదరాబాద్ kphb కాలనీకి ఆపోజిట్లో ఉండే bhagyanagar colony ఉంటుంది Kavya Fashions. Very trusted shop. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఇచ్చినాను కదండి ప్రీవియస్గా. సో ఈ వీడియోలో కంప్లీట్గా వెస్ట్రన్ స్టైల్ dresses, వీటితో పాటు ఇక్కడ మీకు three pieces dresses, boutique designer dresses అన్నీ అవైలబుల్ ఉంటాయండి. సో ఏపీ తెలంగాణ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా డిస్పాచ్ అయితే చేసేస్తారండి. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే చక్కగా మనం ట్రయల్ చేసుకొని చూసుకొని కొనుక్కోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. అలాగే ప్రీవియస్ వీడియోలో మనకు ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇచ్చారు కదండి, ఆ లక్కీ విన్నర్ని మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తాను. వీడియోని లైక్ చేసి మీకు ఈ వెరైటీస్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. హ్యాకా సో మొత్తం వెస్ట్రన్.
హాయ్ అండి, ఈరోజు మొత్తం అన్ని వెస్ట్రన్ చూద్దాము. కొన్ని లాంగ్ ఫ్రాక్స్, కొన్ని షార్ట్ షార్ట్ ఫ్రాక్స్ ఉన్నాయి.
ఓకే
అన్నీ కూడా మనకి స్మాల్ టు ఎల్ సైజ్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్ అనమాట.
ఓకే
ఇది మనకి ఇక్కడ ఇట్లా వచ్చేసి ప్యాటర్న్ ఇలా వస్తుంది. బెల్ట్ కూడా సెపరేట్గా వస్తుంది.
ఓకే
వన్ పీస్ లాగా యూస్ చేసి షార్ట్ లెంత్ అనమాట, అంటే బిలో నీ వస్తుంది.
ఓకే ఇలా ఫ్లేరీగానే ఉంది. ఈ బెల్ట్ మనకి డిటాచబుల్ ఇచ్చారండి, ఇది కూడా ఓవర్లాప్ అయ్యి ఇచ్చింది. దీని ప్రైస్ అక్క?
దీని ప్రైస్ వచ్చేసి మనకి fourteen ninety nine, ten percent discount వస్తుంది.
షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి.
ఫ్రీ ఉంటుంది, ఏపీ అండ్ తెలంగాణ ఫ్రీ ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి,
మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఫుల్లీ వెల్వెట్ మెటీరియల్. వెల్వెట్స్లో కూడా మనకి చాలా క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి ఇది బాగుందండి మెటీరియల్ అది.
ఇది
బ్యూటిఫుల్ త్రీ కలర్స్ ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ సో వెస్ట్రన్లోనే ఇది మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్తో వచ్చింది.
ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంపోర్టెడ్ మెటీరియల్తో హ్యాండ్స్ ఉంటాయండి. కావాలంటే చేసుకోవచ్చు, వన్ పీస్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, We యా వీ నెక్తో వచ్చింది.
ఇది దీంట్లో కూడా మనకు కలర్స్ ఉన్నాయి.
మెటీరియల్ అయితే చాలా బాగుందండి. సింగిల్ పీస్ డ్రెస్ లాగా అలా వాడేసుకోవచ్చు. ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి sixteen ninety nine, ten percent discount.
Colours మూడు కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ కావాలో.
ఫ్రా ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇట్లా స్ట్రెచబుల్ ఉంటుందండి, మంచిగా స్ట్రెచ్ అవుతుంది, బాగుంటుంది అన్ని.
ఓకే, నెక్స్ట్ ఇంకొక మంచి డిజైనర్ వెస్ట్రన్ డ్రెస్ అండి.
వెస్ట్రన్ డ్రెస్ ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. దీనికి ఏంటంటే ఇదే ఫ్యాబ్రిక్ హ్యాండ్స్ ఉంటాయి, కావాలంటే స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఇలా వచ్చిందనమాట ప్యాటర్న్.
స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది.
ఇట్లా
యా, ఇది వేసుకున్నప్పుడు షోల్డర్ మీద నుంచి ఇలా డ్రాప్ అయ్యి బాగుంటుంది లుక్ అనేది. సో మొత్తం షిమరీ గ్లిటరీ మెటీరియల్ అండి. ఇలా ఒక మంచి ఫిట్టింగ్. ఇది చూడండి, ఇలా ప్రిన్సెస్ కట్ లాగా ఇచ్చారు. పర్ఫెక్ట్ కటింగ్ కూడా వస్తుంది. వెనకాల జిప్పర్ ఇచ్చారండి.
జిప్ ఉంది వెనకాల, కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
స్లీవ్స్ అయితే మాత్రం చాలా హైలైట్ ఉందండి. సో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. స్లీవ్స్ వల్లే మనకు ఒక డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది.
అవునండి, చాలా బాగా, అంటే మనకి ఏ కలర్ కా కలర్ మంచిగా చాలా బాగా వచ్చినాయి బీడ్స్.
సో లోపల మీరు ఆ మెటీరియల్ వేసేసా కూడా పైన ఇది ఇలా హ్యాంగ్ అవుతూ బాగుంటుంది.
ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయి, sixteen ninety nine, ten percent discount.
మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. Okay
ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుందండి. ఇక్కడ ఇలా మనకి అటాచ్డే, బట్ ఇలాగ ఇచ్చారండి వెరైటీగా మనకి.
okay hip belt.
Back side వచ్చేసి ఇలా ఉంటుంది, స్ట్రెచ్ అవుతుంది అనమాట, కొంచెం ఎలాస్టిక్ ఇచ్చారు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది బ్లాక్, ఇది grey shade,
So elastic వలన మనకి ఏంటంటే ఫిట్టింగ్ నీట్గా వచ్చింది పర్ఫెక్ట్గా నడుము దగ్గర.
green, four colours.
So total four colours వచ్చాయండి.
Fourteen ninety nine, ten percent discount.
ఇలా ఫ్లేర్ కూడా మంచి ఫ్లేరే ఉందండి. సింగిల్ పీసెస్ లాగా వాడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇది వెల్వెట్ టచ్ అండి, మనకి వెల్వెట్ టచ్ ఉంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇంపోర్టెడ్ ఉంది, వెల్వెట్ టచ్ ఉంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా మనకి అన్ని ఆల్మోస్ట్ స్ట్రెచబుల్ ఫ్యాబ్రికేనండి, బాగుంటుంది. ఇట్లా వీ షేప్ నెక్ వచ్చి హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయి.
బ్యాక్ కూడా జిప్పర్ మనకి లాంగ్ జిప్పర్ వచ్చిందండి. చాలా లాంగ్ జిప్ అయితే వచ్చింది. కలర్స్ దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. మంచి ఇట్లా పార్టీ గ్రీన్ ఒకటి వచ్చింది, చాక్లెట్ బ్రౌన్ అండ్ వైన్లో ఒక మంచి షేడ్ అండి. సో ఈ ఫోర్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేయచ్చు.
Sixteen ninety nine, ten percent discount.
A P Telangana shipping free ఉంటుంది.
ఇది వచ్చేసి ఫ్రాక్ స్టైల్ అండి.
ఓకే
ఇది మనకి కొంచెం ఎక్సెల్ వరకు రావచ్చండి ఇది సైజ్ అయితే. అన్నీ అయితే లేవు, స్మాల్ టు ఎల్ సైజే ఎక్కువ. ఇట్లా ఫోల్డెడ్ స్లీవ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు, లెగ్గిన్ మీద కూడా వేసుకోవచ్చు, ఇవి చేసుకోవచ్చు.
సైజ్ అడ్జస్ట్మెంట్ మనకి ఇలా థ్రెడ్తో చేసేసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్స్ వచ్చినాయండి, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
సో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. లైట్ అండ్ డార్క్ రెండు వచ్చాయి దీంట్లో.
Thirteen ninety nine, ten percent discount.
So ఇది కూడా ఇంపోర్టెడ్ మెటీరియలే.
మెటీరియల్ మనకి ఇట్లాగా ఒక లేయర్ సైడ్కి వస్తుంది ఇట్లా. ఇది దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. హ్యాండ్స్ ఇలా వచ్చి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది.
ఓకే, సింగిల్ పీసా?
కలర్స్ ఉన్నాయి.
ఓకే, హిప్ బెల్ట్ వచ్చింది ఈ విధంగా మనకి.
ప్రింట్ చేంజ్ అవుతుందండి, ప్యాటర్న్ మాత్రం ఒకటే ఉంటుంది.
దానికి కూడా హిప్ బెల్ట్ వచ్చింది అక్క.
కొంచెం దీనికి కూడా హిప్ బెల్ట్ వస్తుందండి, హిప్ బెల్ట్ వస్తుంది.
ఓకే, సో మొత్తం దీంట్లో మంచి కలర్స్ అయితే వచ్చాయండి. హిప్ బెల్ట్ వల్ల మనకి ఇంకా క్లాసీ.
ఈ మూడు ఒకటే ప్రింట్ వచ్చింది, అదొకటి ఒక ప్రింట్ వచ్చిందండి.
సో అన్నిటి మీద
ప్రైస్ ప్రైస్ వచ్చేసి thirteen ninety nine ten percent discount.
Okay, ఇలా మనకు ఒక లేయర్ అయితే ఫ్యాబ్రిక్ యాడ్ అయ్యింది నాలుగు డ్రెస్సుల మీద కూడా.
Fabric
సో Kavya Fashions నుంచి ప్రీవియస్ వీడియోకి ఒక lucky winner give away gift ఉంది కదా అండి. ఆ లక్కీ విన్నర్ ఎవరనేది మనం ఇక్కడ చూస్తున్నాము. At Deepika two two three three అనే మెయిల్ ఐడి నుంచి వచ్చిందండి. కంగ్రాచులేషన్స్.
జార్జెట్ మీద మనకి షిబోరి స్టైల్లో టూ పీస్ అనమాట. షిబ్ ఇది వచ్చేసి ఇక్కడ మనకి సపరేట్గా హిప్ బెల్ట్ వస్తుంది.
బెల్ట్
ఇక్కడ అంతా కూడా వర్క్ వస్తుంది అనమాట. ఇండో వెస్ట్రన్ లాగా ఉంటుంది ఇది.
న్యూ ఇయర్ ఈవెంట్స్కి చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. ఇలా షిబోరి ప్రింట్స్ కొంచెం ఫాస్ట్ స్టైలిష్ లుక్ ఇస్తుంది.
బాటమ్ వచ్చేసి దీనికి ఇట్లా వస్తుంది అనమాట. ఇది బాటమ్, ఇది top.
Okay,
Two colour combinations అయితే ఉన్నాయి.
సో విత్ హిప్ బెల్ట్ వచ్చింది కదా, బాగుందండి. మనం వేరే dresses కి కూడా వాడొచ్చు ఇది. ప్రైస్ అక్క
Fourteen ninety nine ten percent discount.
ఒక స్టైలిష్ అవుట్ఫిట్ అండి. షార్ట్ ఫ్రాక్లోని మనకి ఇంకొకటి.
షార్ట్ ఫ్రాక్లోనే ఇంకొకటి అనమాట. ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది. మిడిల్లో ఇట్లా ఫ్రిల్ వస్తుందండి మిడిల్లో. ఇక్కడ వచ్చేసి ఇది అటాచ్డే, దీనికి ఒకటి మనకి బ్రోచ్ లాగా ఇచ్చేసారు.
ఓకే
ఇది దీనికి దీంట్లో కూడా కలర్స్ వచ్చినాయి అండి.
ఓకే సో దీనికి ఏంటంటే వేస్ట్ బెల్ట్ అనేది బాగా స్టైలిష్గా ఉంది. ఇక్కడ ఇచ్చిన ఫ్రిల్ కూడా బాగుంది. కలర్స్ అన్నీ మంచి స్టైలిష్ కలర్సే వచ్చాయండి. వీనెక్ కూడా ఇచ్చారు.
బ్యాక్ సైడ్ కూడా మనకి ఎలాస్టిక్ వచ్చిందండి.
Okay
Fourteen ninety nine ten percent discount వస్తుంది.
ఓకే ఈ విధంగా మనకి వెనకాల కూడా కొంచెం స్మాక్ అనేది పెట్టారు. సో ఈ ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఇందులో టూ కలర్ కాంబినేషన్స్ అండి. క్రష్ ఫ్యాబ్రిక్ జార్జెట్ వస్తుంది. కింద వచ్చేసి ఇట్లా మనకి కాంట్రాస్ట్ తీసుకున్నారు, దానికి సెల్ఫ్ వచ్చింది. పైన కాలర్ నెక్ తోటి ఇట్లా వచ్చింది అనమాట. అటాచ్డ్ ఇది డాంగ్రీ స్టైల్లో ఉంటుంది, అటాచ్డ్ అనమాట. ఇట్లా వస్తాయి హ్యాండ్స్.
ఓకే
ప్రైస్ వచ్చేసి మనకి fifteen ninety nine ten percent discount.
Okay
ఇది ఫ్రాక్ స్టైలే. ఇక్కడ మనకి స్మాక్ వచ్చేసింది, ఇట్లా స్ట్రెచ్ అవుతుంది. కాలర్ నెక్ తోటి వచ్చింది అనమాట. ఇది
స్లీవ్స్ లాంగ్ స్లీవ్స్ అండి. ఇది కూడా అంతే బాగుంటుంది వేసుకున్నప్పుడు, స్టైలిష్ లుక్ ఉంటుందండి. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది. కంఫర్టబుల్గా ఉందండి మెటీరియల్ అయితే. టూ కలర్స్ ఉన్నాయి.
టూ కలర్స్ ఉన్నాయి. Fourteen ninety nine ten percent discount. Coat pattern అండి. మనకి ఇన్నర్ వచ్చేసి ఇలా వస్తుంది. దీనిపైన ఇట్లా ష్రగ్ వస్తుంది అనమాట. ఇవి కూడా మనం రిమూవ్ చేసుకోవచ్చు, రిమూవబులే ఇవి కూడా.
ఓకే
ఒకటి చూపిద్దాము. ఇది ష్రగ్ అండి, ఇది ఇలా వస్తుంది.
ఓకే సో లోపల మెటీరియల్ మనకి ఈ విధంగా వచ్చింది.
ఇది దీంట్లో కలర్స్ ఉన్నాయన్నమాట.
ఓకే, సో ఇది ఒకసారి డెనిమ్ జాకెట్ ఒకసారి అలా కూడా పేరప్ చేయొచ్చు.
ఇలా వేసుకోవచ్చు. స్ట్రెచబులేనండి. ఇన్నర్ అయితే స్ట్రెచబుల్ వచ్చింది.
ఓకే,
ఇందులో ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. త్రీ కలర్స్ ఉన్నాయండి.
సింపుల్ స్టైలిష్. ఇవి ఏంటంటే ఎయిత్ నైన్త్ అమ్మాయిల దగ్గర నుంచి ఎవరికైనా పట్టేస్తాయండి.
పట్టేస్తాయి. Sixteen ninety nine ten percent discount.
Okay
ఇదేంటంటే మనకి ఇన్నర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది ఇన్నరు ఫుల్ స్ట్రెచ్ అవుతుందండి. ఎల్ సైజ్ వరకు మనకి ఫిట్ అవుతుంది. మనకి ష్రగ్ కూడా అదే వస్తుంది అనమాట.
ఓకే,
ఇలా టై చేసుకోవచ్చు ష్రగ్. దీంట్లో కూడా మనకి కలర్స్ వచ్చినాయి.
సో డిఫరెంట్ కలర్లు వచ్చాయి మూడు కూడా దీంట్లో. యా, ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
Fifteen ninety nine ten percent discount.
Okay, మీరు ఇక్కడ నియర్ బై ప్లేసెస్లో ఉండే వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు అయితే kphb మెట్రోకి చాలా వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది.
ఇదైతే మొత్తం మనకి full imported fabric, full stretch అవుతుందండి. ఎక్సెల్ వరకు మంచిగా ఫిట్ అవుతుంది.
ఓకే
ఇది మనకి లెంగ్త్ వచ్చేసి ఫార్టీ సిక్స్ వస్తుంది.
ఓకే,
ఇక్కడ మనకి ఇలా వస్తుందండి ఒకటి, ఇలా బోట్ నెక్ తీసుకొని ఇచ్చారు,
ఇది కొంచెం స్టైలిష్గా ఉంది. కలర్స్ కూడా అన్ని మంచి మెటాలిక్ కలర్స్ వచ్చాయి. సో ఇదైతే ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు ఈజీగా.
ట్రై చేయొచ్చు.
సో ఇది మనకి సిల్వర్, గోల్డ్ అండ్ కాపర్ ఈ three షేడ్స్లో ఉందండి.
Copper two one double nine ten percent discount.
చాలా హెవీ డ్రెస్ అండి, చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ లాగా కూడా వాడేయచ్చు. స్లీవ్స్ ఉంటాయి అక్క?
స్లీవ్స్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీ లాంగ్ ఫ్రాక్ అక్క ఇది.
ఇది లాంగ్ ఫ్రాక్. ఇందాక మనం ఇందులో షార్ట్ చూసాం కదా, ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట, లాంగ్ వచ్చింది ఇది.
ఓకే,
దీనికి కూడా మనకి ఇదే ఫ్యాబ్రిక్ హ్యాండ్స్ ఉంటాయి, ఇన్నరు స్టిచ్ చేసుకోవచ్చు కావాలంటే, లేదు అని అంటే ఇలాగ బీడ్స్ వచ్చినాయి కదా, సో స్టెప్ బై స్టెప్ ఇది కూడా మనకి బాగుంటుంది,
యా, సో దీనికి ఏంటంటే బ్యాక్ జిప్పర్ కూడా చాలా లాంగ్ జిప్ వచ్చిందండి, బాగుంది స్టైలిష్గా. సో ఏదైనా ఒక మంచి హిప్ బెల్ట్ అలా పెట్టేసుకుంటే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది.
బా చాలా బాగుంటుంది.
సో ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి one triple nine ten percent discount. Two colours ఉన్నాయండి.
సో ఇవన్నీ పెద్ద షాపింగ్ మాల్స్లో దొరికే లాంటి డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. ఈ స్లీవ్స్ అది హ్యాంగ్ అయినాక ఇంకా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. ప్రైస్ అక్క?
One triple nine ten percent discount. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ వరకు ఫిట్ అవుతుంది.
Okay, so georgette material.
Georgette material, fully long frock అనమాట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ వరకు ఫిట్ అవుతుందండి.
ఓకే
ఇది ఫ్రంట్ వచ్చేసి ఇలా లూఫ్ వస్తుంది మనకి, ఇక్కడ వచ్చేసి ఫ్రిల్ వస్తుంది అనమాట.
ఓకే, సో నెక్ దగ్గర అంతా కూడా మనకి ఇలా మంచి ఫ్రిల్ అయితే వచ్చిందండి.
హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి.
కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో, కొంచెం బ్రైట్ కలర్స్ ఇచ్చారు. మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి, మెత్తగా ఫుల్ జార్జెట్ వచ్చేసింది.
చాలా seventeen ninety nine ten percent discount.
Okay, జార్జెట్లోనే మనకి ఇంకొక ఫ్రాక్.
ఇంకొకటి అండి, ఇక్కడ మనకి మంచిగా స్ట్రెచ్ అవుతుంది. ఎల్ సైజ్ వరకు ఫ్రీగా మంచిగా ఫిట్ అవుతుందండి.
ఓకే
ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది, కాలర్ నెక్తో వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వచ్చింది. హ్యాండ్స్
ఓకే, సో కొంచెం లాంగ్ స్లీవ్స్, ఇక్కడ ఒక ఇలా మంచి ఒక పిన్ అది పెట్టారు.
బ్రోచ్ పెట్టేసి పిన్ పెట్టేసి.
ఇది ఎలాంటి ప్రైస్ అక్క?
ఇది ప్రైస్ వచ్చేసి fifteen ninety nine ten percent discount అండి. ఫోర్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసినాయి.
సో ఇదేంటంటే మంచి లైట్ అండ్ బ్రైట్ కలర్స్ రెండు కూడా ఉన్నాయండి ఇలా. సో ఇవేంటంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా వేసుకునేలాగా బాగుంది స్టైలిష్ లుక్ తోటి. సో వావ్ అనిపించే డ్రెస్ అండి, లైట్ వెయిట్లో,
ఫుల్ ఫ్లేర్ తోటి ఉంటుంది చూడండి, మంచిగా full flare తోటి వచ్చింది.
చాలా పెద్ద flare,
ఇక్కడ కోట్ ఇది అటాచ్డ్ అనమాట.
coat attached.
మనం ఇక్కడ ఇలా టై చేసుకోవచ్చు, ఇలా attached వస్తుంది అనమాట.
Okay ఓకే
కలర్స్ అయితే బాగున్నాయండి, త్రీ కలర్స్ వచ్చినాయి, అన్నీ కూడా బాగున్నాయి మనకి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి sixteen ninety nine ten percent discount అండి.
చాలా పెద్ద ఫ్లేర్ అండి, వేసుకుంటే కూడా బాగుంటుంది. అంటే ఇండో వెస్ట్రన్ లుక్ అయితే వచ్చింది, కంప్లీట్ వెస్ట్రన్ అని కాకుండా.
ఇండో వెస్ట్రన్ లాగా వేసుకోవచ్చు.
యా, సో స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్. ఇంకోటి మనకి మంచి పికాక్ బ్లూ అండి ఇలా.
ఇది కూడా మనకి size small to ఎక్స్ డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తుందండి.
Okay.
Sixteen ninety nine ten percent discount.
Okay, మూడు కలర్లు కూడా మంచి బ్రైట్ కలర్సేనండి.
ఇదేంటంటే చీతా ప్రింట్లో మనకి ఇది ప్యాటర్న్ వచ్చేసి ఇలా షర్ట్ లాగా ఉంటుంది, స్కర్ట్, బట్ ఇది అటాచ్డ్ అండి.
ఓకే.
అటాచ్డ్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది
అంటే ఏదో కొంచెం మనం బ్లేజర్ అలా వేసుకున్న లుక్ ఉంది.
బ్లేజర్ లాగా అలా లుక్ ఉంటుంది.
ఫిట్టింగ్ కూడా అలాగే ఉంది, మెటీరియల్ కూడా అంతే క్వాలిటీతో వచ్చిందండి.
ఇది ఒకవేళ ప్యాటర్న్ అర్థం కాకపోతే నేను ఫోటో షేర్ చేస్తాను, ఫోటో కావాలి అంటే షేర్ చేస్తాను.
ఓకే.
ఇది విత్ లైనింగ్ తోటి వచ్చేస్తుంది,
సో ఈ చీతా ప్రింట్స్కి ఇంకా ట్రెండ్ తగ్గలేదు అసలు. సో దీన్ని ఇలా బ్లేజర్ లాగా ఆఫీస్ వేర్కి భలే ఉంటుందండి ఇది స్టైలిష్గా
బ్లేజర్ లాగా. అవును, ఇంతకుముందు మనము స్కర్టును షర్ట్ పేరప్ చేసేవాళ్ళం కదా, సో ఇలా అటాచ్డ్ వచ్చింది, చాలా బాగుందన్నమాట.
అలాగా.
ఇది ఎక్సెల్ సైజ్ వరకు వస్తుందండి ఫ్రీగా. టూ కలర్స్ వచ్చినాయి, light and dark two colours వచ్చినాయి.
Okay Okay
Seventeen ninety nine ten percent discount.
okay అక్క, కొత్తగా ఉంటుందండి డ్రెస్ అయితే, చాలా బాగుంది. ఇది కూడా heavier crushed material.
Crush georgette మంచిగా మనకి ఇట్లాగా నెక్ లైన్లో ఇచ్చారు, హ్యాంగింగ్స్,
నెక్ లైన్లో ఇలా ఒక మంచి హ్యాంగింగ్స్ అనేది ఇచ్చారు, మెటాలిక్ హ్యాంగింగ్స్ అండి. స్లీవ్స్ కూడా మనకి ఇలా ఇక్కడ ఫ్రిల్ అండ్ బెల్ రెండు ఇచ్చారు.
బెల్ ఎలాస్టిక్ వస్తుంది. ఇది కూడా మనకి స్మాల్ టు ఎక్సెల్ సైజ్ వరకు వస్తుందండి.
ఓకే.
టూ కలర్స్ వచ్చాయి దీంట్లో,
సైజ్ అడ్జస్ట్మెంట్కి డోరీస్ ఇచ్చారు.
ఈ two colours.
Okay.
Seventeen ninety nine ten percent discount.
So ఇలా వస్తాయండి టూ కలర్స్ కూడా, డిఫరెంట్ కలర్స్ అండి రెండు. Crushed material,
Crush material, crush georgette, single colour available అండి ఇందులో. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఇలా స్మాక్ వచ్చేస్తుంది,
మళ్ళీ దానికి థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు.
ఇచ్చాడు. Fifteen ninety nine ten percent discount.
ఇది కూడా ఇండో వెస్ట్రన్, మిడిల్ ఏజ్ వాళ్ళకు ఎవరైనా వాడచ్చు.
ఇది కూడా మంచిగా ఇప్పుడు న్యూ ఇయర్కి బాగుంటుందండి. ఇలా హ్యాండ్కి మాత్రమే ఇలా వర్క్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇక్కడ స్మాక్ వస్తుంది, బ్రోచ్ వస్తుంది. ఇది కూడా మనకి ఇప్పుడు thirteen ninety nine ten percent డిస్కౌంట్లో వస్తుంది.
డిఫరెంట్ కలర్ అండి, చాలా రేర్గా దొరికే కలర్. అండ్ వైన్లోనే మనకి ఇంకో కలర్ కూడా ఉంది దీంట్లో.
ఇది ఇందులోనే ఇప్పుడు ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొక కలర్ అనమాట.
ఫ్లేర్ కూడా పెద్దగా వచ్చింది, స్లీవ్స్ కూడా హైలైట్ వచ్చాయి. ఏదైనా ఒక బెల్ట్ చూసాం కదా మనం, అలాంటి బెల్ట్ పెట్టేసుకుంటే యా.
సిల్వర్ బెల్ట్ పేరప్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి fourteen ninety nine ten percent discount.
ఇదంతా కూడా ఇలా మంచి లేస్ వర్క్ అటాచ్ చేశారు, లుక్ బాగుందండి.
Lace వచ్చింది. ఇది ఫుల్ ఫ్లేర్ తోటే మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ స్మాక్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి fourteen ninety nine ten percent discount. Colours అన్ని త్రీ కలర్స్ ఉన్నాయి.
okay, ఇందులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ అండి దీంట్లో, blue and pink, yellow. So ఇలా త్రీ కలర్స్ ఉన్నాయి.
త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇంపోర్టెడ్ మెటీరియల్లోనే ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి.
లాంగ్ ఫ్రాక్ అండి. హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చేస్తాయి ఇట్లాగా హ్యాండ్స్.
ఓకే.
దీంట్లో కూడా టూ కలర్స్ వచ్చినాయి. ఇక్కడ అంతా కూడా సెల్ఫ్ వర్క్
యా, ఇదంతా కూడా బెలూన్ స్లీవ్స్. ఇది వేసుకున్నప్పుడు ఈ లుక్ మనకి పర్ఫెక్ట్గా తెలిసిద్ది.
తెలుస్తుంది.
అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ సెల్ఫ్ కలర్లో, green and wine two colours ఉన్నాయండి.
Eleven ninety nine ten percent discount.
Okay.